Hi, hello, welcome to Aadhan. ఈరోజు Andhra Pradesh urban finance and infrastructure development చైర్మన్గా peela govinda satyanarayana ఎన్నికవడం, అనకాపల్లి మాజీ ఎమ్మెల్యేగా సేవలు అందించారు. లాస్ట్ టైం కొంచెం మిస్ అయినప్పటికీ కూడా ఈసారి అయితే మాత్రం ఇటు అనకాపల్లికి మరింత సేవలు, అలాగే రాష్ట్రాన్ని కూడా సేవలు అందించడానికి కూడా ఇటు ఒక సువర్ణ అవకాశం వచ్చిందని చూడాలి. సో ఆయన మన మధ్యలో ఉన్నారు, ఆయనతో మన మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. సార్, ఆ, అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే మీరు ఈరోజు రాష్ట్రానికి సేవ చేసే అవకాశం వచ్చింది, దీని పట్ల మీ స్పందన?
గతంలో కూడా ఆ రోజు మా తండ్రి గారి మీద, పీలా మహాలక్ష్మి గారి మీద ఉన్న గౌరవం కొలిది రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారిని పిలిచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా అనకాపల్లి నియోజకవర్గాన్ని పోటీ చేయమని ఆయన ఆదేశాల మేరకు ఆ రోజు పోటీ చేసిన తర్వాత అదృష్టవశాత్తు గెలుపు పొందాం. గెలిచిన తర్వాత పబ్లిక్ ఎంతైతే నమ్మారో ఆ నమ్మకాన్ని నమ్ము చేయకుండా అభివృద్ధి విషయంలో అగ్రస్థానం తీసుకెళ్ళాం అన్న సాటిస్ఫాక్షన్ లెవెల్స్ అయితే మాకు చాలా ఎక్కువగా రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి అనకాపల్లి నియోజకవర్గానికి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతి పేదవాడికి కూడా కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలతో పాటు డెవలప్మెంట్స్లో కూడా ఒక చరిత్ర. అనకాపల్లిలో తాగునీరే కాదు, సాగునీరే కాదు, డ్రైన్స్, రోడ్లు, లాస్ట్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అది భారతదేశంలో అగ్రస్థానంలో తీసుకొచ్చే అవార్డు కూడా వచ్చింది. రెండు వేల పదిహేడులో భారతదేశంలో రెండో నేషనల్ వైజ్ సెకండ్ అవార్డు వచ్చింది, మంచి సర్వీస్ అందించారని బెస్ట్ హాస్పిటల్ నెంబర్ టూ కంట్రీలో. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో the best hospital in India number one award కూడా వచ్చింది. ఫస్ట్ సెకండ్ ఫస్ట్ పర్యాయం వచ్చిన అవార్డుకి పది పాతి లక్షల రూపాయలు ప్రైజ్ మనీ ప్రధానమంత్రి గారు ఇచ్చారు. రెండో పర్యాయం పద్దెనిమిదిలో అవార్డు వచ్చినప్పుడు యాభై లక్షల రూపాయలు ప్రైజ్ మనీ ఇచ్చారు. రెండు కూడా లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసాం. అక్కడే ఆ రోజు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎక్కడ కూడా కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా అందరికీ సమన్యాయం చేస్తూ ప్రతి ఒక్క నాయ ఇంట్లో కూడా ఒక సేవకుల్లాగా, నేను నాయకుడిలా చలామణి అవ్వలేదు, నేను ఒక సేవకుల్లాగా అందరికీ కూడా చంద్రబాబు నాయుడు ఏదైతే ఆదేశాలు జారీ చేశారో ఆ రోజు మేము ప్రమాణ స్వీకారం చేసిన త్రీ మంత్స్లో ఒక పెను తుఫాను వచ్చింది హుద్దుద్దు. ఆ రోజు ఒకటే చెప్పారు చంద్రబాబు, నాసా వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని మమ్మల్ని వన్ వీక్ అలర్ట్ చేసి ఏ ఒక్కరికి ఏ ప్రాణాపాయం జరగకుండా అందరినీ కూడా ముందుగా తరలించి పల్ల ప్రాంతాలందరినీ కూడా విద్యుత్ తుఫాన్లో ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది జరగకుండా ఆయన ఆదేశాలు అనుసరించి, అలాగే జరిగిన డ్యామేజ్ కూడా యుద్ధ ప్రాతిపదికన చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎవ్రీడే మన కలెక్టర్ ఆఫీస్లో రివ్యూ చేసుకుని మార్నింగ్ వెళ్ళి ఫీల్డ్కి వెళ్ళి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏవైతే దెబ్బ దెబ్బతిన్నాయో అవన్నీ కూడా కార్యరూపం దాల్చాం. అలాగే అగ్రికల్చర్లో నరసాపురం డ్యామ్, అలాగే ప్రతి గ్రోయిన్స్ అనకాపల్లి ఎక్కువ గ్రోయిన్స్, అలాగే పంట కాలువలు, ఇవన్నీ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అవన్నీ కూడా డెవలప్ చేసి అనకాపల్లి గతంలో శానిటేషన్ చాలా వెనకబడి ఉండేది.
నేను శాసనసభకు ఎన్నికైన తర్వాత అది మున్సిపాలిటీ నుంచి జీవీఎంసీలు విలీనం చేసి, ఆ జీవీఎంసీ విలీనం అయిన తర్వాత సీవేజ్ ప్లాంట్, ఆ సీవేజ్ ప్లాంట్ కూడా తీసుకొచ్చి అనకాపల్లిలో ఎక్కడైన విధంగా ఈ రోజు నేను చెప్పడం కాదు, పబ్లిక్ మీరు ఎంక్వైరీ చేయండి, ప్రేక్షకులందరికీ విజ్ఞప్తి చేస్తాను, మీరు ఎంక్వైరీ చేయండి ఎలా డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా అదే చెప్పుకుంటారు, అనకాపల్లి అభివృద్ధి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు జరిగిన అభివృద్ధి ఎప్పుడూ జరగలేదంటారు. అది మా బాధ్యత.
మరి గత ఐదు సంవత్సరాల్లో గుడివాడ అమర్నాథ్గా గెలిచి మంత్రి అయ్యాడు. మరి అనకాపల్లి నేను అభివృద్ధి చేశాను అంటున్నారు ఆయన.
రమ్మని చర్చకు చాలా పర్యాలు చర్చకు పిలిచాను నేనే. నేను ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఆయన అధికార పక్షంలో ఉన్నాడు, ఆయన మంత్రి. చర్చకు పిలిచి నేను ఒకటే చెప్పాను, నేను చేశానా మీరు చేశారా పబ్లిక్లో. మా అనకాపల్లిలో నెహ్రూ చౌక్ పెద్ద సర్కిల్ ఉంది, ఆ సర్కిల్లో చర్చ పెట్టుకుందంటూ ఒక రోజు కూడా నేను ఇచ్చింది ఛాలెంజ్కి రాలేదు. లాస్ట్ చెట్ట చివరి చెప్పుకుంటూ సిగ్గుసేటు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ అంటే మా గౌరవం. వాళ్ళ తాతగారికి కూడా వాడు అప్పని కానీ వాళ్ళ ఫాదర్ గుడివాడ గురునాథరు మా స్వస్థలం పెద్ద నియోజకవర్గంలో ఇద్దరు ఎమ్మెల్యేలు చేశారు. వాళ్ళకు ఒక చరిత్ర ఉంది, ఒక పని మీద ఒక శ్రద్ధ ఉంది. ఈయనకొకే ఒక శ్రద్ధ ఉంది, దోసుకోవడం దాచుకోవడం. దాంట్లో ఈయన గరుడు గుడివాడ అమర్నాథ్. అందుకే రాష్ట్రంలో హైయెస్ట్ మెజార్టీ ఇచ్చారు పల్లాసేనికి. దా ఆ ఘనత అంత మెజార్టీ రావడానికి కారణం కూడా గుడివాడ అమర్నాథ్. అభివృద్ధి విషయంలో ఈ రోజు కూడా ఈ రోజు కూడా మీ ద్వారా నేను ఛాలెంజ్ చేస్తున్నాను గుడివాడ అమర్నాథ్కి, రండి అనకాపల్లి చర్చికి. మీరు మాజీ ఎమ్మెల్యే, నేను మాజీ ఎమ్మెల్యే. మీరు ఇంకా మంత్రి చేశారు, నేను మంత్రి చేయలేదు, ఎమ్మెల్యేనే. మీరు మంత్రిగా ఏంటి ఏం చేశారు, ఎన్ని ల్యాండ్ స్కాములు చేశారు, అవన్నీ కూడా ఇప్పుడు ఎంక్వైరీలు అవుతున్నాయి. కామన్ మ్యాన్ అనవసరంగా బలి చేశారు. రైతాంగాన్ని అయితే ల్యాండ్ పూలింగ్ అని పేరు పెట్టుకుని ల్యాండ్స్ దాచుకుని ఆడి పేరు ఈడి పేరు ఈడి పేరు మొత్తం రికార్డులన్నీ ట్యాంపరింగ్ చేసి సర్వనాశనం చేశారు. ఏ రోజైనా అధికారులు ఉన్నప్పుడు పబ్లిక్ బయటపడరు, అధికారం పోయిన తర్వాత ఎవడు ఎటువంటి పబ్లిక్ చెప్తారు. అందుకే మాకు ట్రైనింగ్ క్లాస్ కూడా రెండు వేల పద్నాలుగులో వెంకయ్య గారు కూడా చెప్పారు, మాజీ శాశ్వత తప్ప అధికారం శాశ్వతం కాదు. అధికారులు ఉన్నప్పుడు ఎంత అణిగిమణిగి ఉండి సర్వీస్ అందిస్తే మాజీ అయిన తర్వాత అంత గౌరవిస్తారని మన మాజీ భారత ఉపరాష్ట్రపతి గారు చెప్పారు మాకు ట్రైనింగ్ క్లాస్లో. అందుకే ఆయన ఇచ్చిన సూచనలు పాటించు. అలాగే ఒక విజన్ వ్యక్తి చంద్రబాబు గారు ఆయన అన్నిత్యం కూడా ఒకటే చెప్పారు, అనిత్యం విద్యార్థిగా మీరు అనుకుంటేనే మీరు సక్సెస్ అవుతారని ఆయన అన్నిత్యం అదే చెప్పారు మాకు.
అయితే గత ఐదు సంవత్సరాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఎంతగానో ఎన్నో పోరాటాలు చేశారు ప్రభుత్వం మీద. అలాంటప్పుడు అనూహ్యంగా ఇటు జనసేనకి సీటు కేటాయించినప్పుడు మీ మీరు ఎలా తీసుకోగలిగారు? అంటే పార్టీ గెలుపులు ఉండేటప్పుడు కాదు, ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా లేకుండా ఐదు సంవత్సరాలు మాజీగా ఉండి కూడా అనకాపల్లిలో ప్రతి కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేసుకొని పార్టీని ఎంతో బలోపేతం చేశారు. ఎందుకంటే ఆ బలోపేతం ఇటు విజయానికి ఈరోజు దారితీసింది. మరి మీరు ఎలా తీసుకోగలిగారు?
ఒక క్రమశిక్షణ గల పార్టీ తెలుగుదేశం పార్టీ. మా తండ్రి గారు కూడా ఒకటే నేను చెప్పారు, ఎంత ఎదిగితే అంత ఒదగమన్నారు. రెండు వేల పద్నాలుగులో ఎవరండి peela govinda, ఒక సర్పంచ, ఒక కార్పొరేటరా? చంద్రబాబు పిలిచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు కాబట్టి ఆ రోజు నా స్వస్థలం పెందుర్తి.
నేను అనకాపల్లి వెళ్ళి కేవలం చంద్రబాబు నాయుడు ఫోటో చూసి నాకు ఓటేశారు, ఆయన మీద నమ్మకం మీద నాకు ఓటేశారు. ఎంతైతే తెలుగుదేశం పార్టీ నమ్మారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను ఐదు సంవత్సరాలు కూడా అణిగి మణిగి ప్రతి ఒక్కరు కూడా అనినిత్యం కూడా నాయకుల్లా కాదు, ఒక సేవకుల్లా సర్వీస్ చేశారు అనకాపల్లి. అది మా బాధ్యత. చంద్రబాబు అదే చెప్పారు, ఇప్పుడు కూడా సేవకుడు అనుకోవాలి తప్ప నాయకుడు అనుకుని విర్రవైపోకూడదని చంద్రబాబు ఎప్పుడు అనునిత్యం కూడా అదే సూచించేవారు.
అనకాపల్లిని డెవలప్ చేయడం అంటే అది ఒక నియోజకవర్గం. ఇప్పుడు మీ చేతుల మీదుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల భవిష్యత్తు ఉన్నాం. ఆ నియోజకవర్గాల్ని కానీ రాష్ట్రాన్ని కానీ ఎలాగ ముందుకు తీసుకుని వెళ్తారు?
మాకు ఒక విజృంభ వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు, రెండో విజృంభ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మా అందరికీ ఆదర్శప్రాయుడు, రేపు రాబోయే తరానికి ఒక మార్గదర్శిలో తీసుకెళ్ళని ఈరోజు ఐటీలో కానీ ఈరోజు విద్యాశాఖ కానీ కీలక బాధ్యత వహిస్తున్న లోకేష్ గారు.
అవును.
మరి అలాగే అర్బన్ అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ వచ్చేసరికి నారాయణ గారు ఒక ఆలోచన అవగాహన కలిగిన వ్యక్తులు. వాళ్ళు అడుగుజాడల్లో వాళ్ళు ఇచ్చిన సూచనలు అవన్నీ పాటిస్తూ రాష్ట్రం కాదు నియోజకవర్గం కాదు ప్రతి చోట కూడా వాళ్ళు ఏవైతే ఆదేశాలు ఇస్తారో ఆదేశాలకు అనుగుణంగా అన్నిత్యం కూడా సర్వీస్ చేయాలనే తపనతో మీ రాజకీయాల్లోకి వచ్చాం తప్ప మీ అక్కడ ల్యా గడిచిన నాయకుల ల్యాండ్ స్కామ్ చేద్దాం ఎప్పుడు రాలేదు. అందుకే ఎప్పుడు కూడా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఆదేశాల మేరకు తాను అప్పచెప్పిన బాధ్యతలు డెఫినెట్లీ దానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఓ నిబద్ధత, నీతి నిజాయితీగా చేయాలనేదే నా ఆలోచన. డెఫినెట్లీ మా నాయకుడు ఒకే ఒక ఉదాహరణ హుదూద్ తుఫాన్ గడిచిన పద్నాలుగు పంతొమ్మిది, ఈరోజు విజయవాడ తుఫాన్. విజయవాడ తుఫాన్లో సబ్మిషన్, విజయవాడ తుఫాన్లో చరిత్ర ఎంతవరకు ఏ నాయకుడు కూడా ఇల్లులు వాష్ చేయలేదు.
విజయవాడ
లాస్ట్ మురికి పట్టిన ఇంట్లో కూడా కడగాలన్న ఆలోచన ఫైర్ సర్వీస్ వ్యాన్లు లారీలు తీసుకొచ్చి వాష్ చేయాలని, ఎందుకంటే ఆ మురికి నీరు వల్ల పులుసు వాసన వస్తుంది మన ప్రాంతీయ భాషలో, దానివల్ల కలరా వస్తుంది. అది కూడా గుర్తించి చంద్రబాబు గారు ఎక్కడ కూడా ఏ విధమైన హెల్త్ పాయింట్లో ఎవరికి ఏ ఇబ్బంది పడకూడదని ఆయన యుద్ధ ప్రాతిపదికన ఈరోజు విజయవాడ ఒక మంచి సుందర నగరంగా తీర్చిదిద్దాడు.
కానీ విజయవాడకి అసలు ఈ బుడమేరు ఘటన జరిగింది, ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు వల్లే అంటూ కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది.
ప్రతిపక్షాలకు ఏమైనా ఒక ఆలోచన అవగాహన ఉన్నోడి గురించి అయితే మనం పట్టించుకోలేదు. అవగాహన లేని వ్యక్తి ఈరోజు చూస్తున్నాం మనం. సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని కూడా వదలలేదు దుర్మార్గుడు. అక్కడ కూడా లాడుపై ఎంత దారుణంగా ప్రవర్తించారో మనం అందరం చూసాం. మనందరూ కలియుగ వెంకటేశ్వర స్వామి అంటే దేవుణ్ణి ప్రాణం కంటే మిన్నంగా ఈరోజు ఆదర అభిమానాలతో దేవుడి మొక్కులు తీర్చుకుంటాం. అలాంటి వెంకటేశ్వర స్వామిని వదలలేదు. లిక్కర్ స్కామ్, ల్యాండ్ స్కామ్, ఇసుక స్కామ్ చెప్పుకుంటూ పోతే రెండు వందల డెబ్బై స్కామ్. లాస్ట్కి దేవుడిని వదలడని ఎవరు అనుకోలేదు, దేవుడు కూడా వదలలేదు. ఆయన విమర్శలు ఎప్పుడూ ప్రతిపక్షంగా ఆయనకు నిబద్ధత లేదు.
మనం చెప్పడం కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు.
నిన్న భూమన కరుణాకర్ రెడ్డి అక్కడ ఏంటి దాని మీద ఏకంగా ప్రమాణం చేసి చెప్తున్నారు, ఎటువంటివి జరగలేదని,
ఇటువంటి చెప్పలేదని ఆయన జగన్మోహన్ రెడ్డి రమ్మని ప్రమాణకానికి ఈయనెవరండి?
అదే కల్తీ జరగలేదని.
జగన్మోహన్ రెడ్డి రమ్మని ఒక రాష్ట్ర నాయకుడిగా, ముఖ్యమంత్రిగా ఆయన ఎందుకు చేయట్లేదు? వాళ్ళ నాయకుడు వాళ్ళ నాయకుడు ఎందుకు ప్రమాణం కొనట్లేదు? ఈ స్క్రిప్ట్ అక్కడ స్క్రిప్ట్ రాసిస్తే వీళ్ళు స్క్రిప్ట్ చదువుతారు. మేము చెప్పడం కాదు, మాతో పాటు ఎమ్మెల్యేలు ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు చెప్పారు, మాకు వాయిస్ లేదు, మా నాయకుడు స్క్రిప్ట్ రాస్తే స్క్రిప్ట్ చదవాలా, మేము కానీ మా ఎమ్మెల్యేలు కానీ అదే చెప్తారు అందరు కూడా. వాళ్ళకి ఇండివిజువాలిటీ ఎవరి గురించి చెప్పండి? ఒక్క పాలసీ గురించి, ఒక రివ్యూ గురించి ఒక మంత్రి ఎక్కడైనా చేసిన దాఖలు ఉందా? గడిచిన ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రివ్యూ అయితే కన్సర్న్ మంత్రులు కూర్చోబెట్టి, కన్సర్న్ ప్రిన్సిపల్ సెక్రటరీ అధికారులు కూర్చోబెట్టి రివ్యూ చేశారు చంద్రబాబు నాయుడు. గడిచిన పద్ద పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క రివ్యూలో మంత్రి కానీ అధికారి కానీ ఏదైనా రివ్యూ మీడియాకి మిమ్మల్ని అలౌ చేశారా? మిమ్మల్ని కూడా అలౌ చేయలేదు. లోపల ఏ పాలసీ జరిగితే పబ్లిక్ తెలియకూడదు, ఎందుకంటే అన్ని స్కామ్లు. Example liquor, liquor small example. భారతదేశ చరిత్రలో ఇలాంటి స్కామ్ ఎక్కడా జరగలేదు. ఎందుకంటే మాది పూర్వం మా తండ్రి గారు లిక్కర్ ఫీల్డ్లో ఉండేవారు, నేను కూడా లిక్కర్ ఫీల్డ్లో ఉండేవారు. ఆ లిక్కర్ ఏంటి స్థితిగతులు అనేది ఆ సబ్స్టాండర్డ్. ఈరోజు నాణ్యత లేని లిక్కర్ ఇచ్చి ఈరోజు అందరికీ హెల్త్ సర్వనాశనం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. చాలా మంది మీకు రూరల్లో ఎంక్వైరీ చేయండి, ఆ లిక్కర్ తాగి ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఈరోజు కూడా అనారోగ్యాన్ని పాలయ్యారు, మీరంతా ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఘోరాతి ఘోర వాళ్ళు తయారు చేసిన బ్రాండ్లు తప్ప గతంలో గుర్తింపు పొందిన కంపెనీలు ఎక్కడ కూడా ఏ షాపులో కానీ బార్లో కానీ అమ్మకానికి కూడా కనబడలేదు. అందుకే ఇప్పుడు ఈరోజు అనకూడదు గల జోక్ అనుకోవచ్చు, వాస్తవం అనుకోవచ్చు, ఈరోజు ప్రభుత్వం బ్రాండ్లు మళ్ళా పాత ఏవైతే familiar brands, standard brands release చేస్తారంటే మందుబాబులు కూడా పండగైపోయింది. ఆ జగన్మోహన్ చేసిన పని
కరెక్టే. ఇప్పుడు ఇప్పుడు పాత బ్రాండ్స్ తీసుకుని వస్తున్నారు, మరి అప్పుడున్న రేట్స్కి ఇప్పుడు అదే అంటే కొంచెం రేట్లు తగ్గించే పరిస్థితి ఉంది. అంటే మీకు అనుభవం ఆలోచన ఉంది కాబట్టి అడుగుతున్నాను, అదే రేట్స్ ఇప్పుడు మనం సాధ్యమేనా అమలు చేయడం?
ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మే రేటు కూడా తగ్గుతుంది, జగన్మోహన్ రెడ్డి అమ్మే రేటు కూడా తగ్గుతుంది.
అదే అడుగుతున్నాం.
మీ అందరికీ తెలియని విషయం, ఒక లీటర్ కాస్ట్ రఫ్లీ ఓ త్రీ హండ్రెడ్ ఉంటే దానిపై ఎక్సైజ్ డ్యూటీ ఎయిటీన్ హండ్రెడ్ ఉంటుంది. ఎక్సైజ్ డ్యూటీ అవ్వచ్చు, సేల్ ట్యాక్స్ అవ్వచ్చు, జిఎస్టీ అవ్వచ్చు. లిక్కర్ అనాదిగా ఈరోజు కాదు, గతంలో అయితే సారా వ్యాపారం చేసి ప్రివిలేజ్ ఫీజు అని ఇంట్రడ్యూస్ చేశారు నందమూరి తారక రామారావు. ఇండివిజువల్ షాపులు ఆక్షన్ వేసేటప్పుడు ఒక లీటర్కి యాభై రూపాయలు ఫిక్స్ చేసేవారు. ఆ లీటర్ డిస్టిలరీలో కాస్ట్ పద్దెనిమిది రూపాయలు. ఆ పద్దెనిమిది రూపాయలు ఏర కొనుక్కొని ఈ లీటర్ యాభై రూపాయలకి ప్రివిలేజ్ ఫీజు ఫిక్స్ చేసి ఆ యాభై రూపాయల మీద మూడు వందల రూపాయలు ఆక్షన్కి వెళ్ళేవారు. అంటే పద్దెనిమిది రూపాయలు లీటర్ మూడు వందల రూపాయలకి అమ్మేవారంటే ఎంత తేడా ఒకసారి గుర్తు తెచ్చుకున్నారు.
అవును, సుమారు రెండు వందల ఎనభై రూపాయలు.
ట్యాక్సే. అలాగే ఈరోజు కూడా ఎక్సైజ్ హైయెస్ట్ ఆదాయం, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ తక్కువ.
దీనిపై డ్యూటీలు డ్యూటీలు కానీ ట్యాక్సెస్ కానీ ప్రాసెసింగ్ ఫీజు కానీ ఇవన్నీ కూడా ఎక్కువ కాబట్టి ఈరోజు highest income excise. Next sale tax. Sale tax అంటే ప్రతి వస్తువు మీద కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం, స్టేట్ రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఆ రోజు జిఎస్టీ పెట్టారు. జిఎస్టీ పెట్టి ట్యాక్స్లు ఎలాగైతే వస్తాయో ఎక్సైజ్ కూడా హైయెస్ట్ ఇన్కమ్ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఆంధ్ర ఎక్కువ హైయెస్ట్. ఒరిస్సాలో, వెస్ట్ బెంగాల్ నార్త్లో ఉండదు. ఈ లిక్కర్ కన్జ్యూమర్స్ కూడా తాగుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ, తర్వాత కర్ణాటక వస్తుంది, తర్వాత తమిళనాడు వస్తుంది. ఎందుకంటే అనాదిగా ఆల్కహాల్ అడిక్ట్ అయిన పబ్లిక్ మన రాష్ట్రంలో ఎక్కువ. అనాదిగా ఒక అమాయకత్వం, నేనైతే తెలియని కాదు, అమాయకత్వంలో ఆ తాగుడు బానిసవి ఈ ఇంటిల్లిపాటు కూడా ఆర్థికంగా కూడా వెనకబడుతున్నారు ఈ తాగుడు వల్ల.
అవును
అందుకే ఎన్టీ రామారావు మద్యపాన నిషేధం పెట్టినప్పుడు నేను వ్యాపారం చే అలవాటు చేసిన వాడినైనా అదైతే నేను ఎప్పుడు కూడా అది మంచి నిర్ణయం. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు తీసుకున్న మద్యపాన నిషేధం కాలక్రమేణా దాన్ని కంట్రోల్ చేయలేక ఈ ఈ దొంగ సారా నాటు సారా ఇవన్నీ రావడం వల్ల కంట్రోల్ చేయలేక మళ్ళా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోక మళ్ళీ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
అవును
డెఫినెట్లీ మంచి పాలసీ వస్తుంది ఎక్సైజ్లో. ఈ పాలసీ కూడా రాష్ట్రానికి ఇన్కమే కాదు, ఈ ఎవరైతే మందు బాబులు ఉన్నారో వాళ్ళకి కూడా హెల్త్ పాయింట్ వ్యూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటారు.
అవును
డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు విజన్ వ్యక్తి, ఆచితూచి వెళ్తారు ప్రతి విషయంలో. ఈరోజు చూడండి, ప్రతి కంపేర్ చేసుకోండి, గతంలో ఉన్న ఈ డ్వాక్రా వ్యవస్థ ప్రతి చోట హైయెస్ట్ స్కాములు జరిగాయి. చంద్రబాబు నాయుడు స్కాములు జరగడానికి ఛాన్స్ ఇవ్వడు. ఓ నిబద్ధత ఉంటుంది ప్రతి దాని మీద ఆయన దృష్టి కేంద్రీకరించి ఎక్కడ తప్పులు జరగకుండా తప్పులు జరగకుండా అందరికీ మంచి ఇవ్వాలనే ఆలోచనతో ఆయన ఒక అవగాహన వ్యక్తి. ఈరోజు స్కూల్స్ స్కూల్స్ కూడా గతంలో మంచి రైస్ ఇచ్చేవారు కాదు, అంగన్వాడికి మంచి రైస్ ఇచ్చేవారు కాదు. ఇప్పుడు అన్నీ కూడా ప్రక్షాళన చేసి అన్నీ కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతిదీ కూడా పిన్ టు పిన్ ఆయన చేస్తున్నారు. గతంలో ఇంకొక ఉదాహరణ, వాలంటీర్స్ లేకపోతే వ్యవస్థ నడదని చెప్పేవారు. వాలంటీర్లు లేకుండా ఆ బెనిఫిషరీ ఎవరైతే ఫెన్స్ ఉందారో వాళ్ళు లైన్లో వెళ్ళి మండుటేటలో లైన్లో వెళ్ళి తీసుకున్నాడు ఎలక్షన్ కూడా. వాళ్ళకి నిరంకుశలాగా సైకోలా వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి. అదే వాలంటీర్ వ్యవస్థ లేకుండా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే రోజు గ్రామ సచివాలయ స్టాఫ్ కూటమి నాయకులు కలిపి ఒకే రోజు ఈ వెల్ఫేర్ అంతా కలిపి డిస్ట్రిబ్యూషన్ చేసాడు.
అవును.
ఎక్కడ ఒక మిస్టేక్ జరగలేదు.
ఇది ఇలా ఉంటుండగానే అసలు సూపర్ సిక్స్ కానీ సంక్షేమ పథకాలు ఏవి కూడా ఈ వంద రోజుల్లో అమలు చేయలేదు అంటూ ప్రతిపక్షాల ఆరోపణలు.
హైయెస్ట్ ఈరోజు అమౌంట్ స్పెండ్ చేసింది పెన్షన్ వెల్ఫేర్లో. రేపు గ్యాస్ మూడు సిలిండర్లు ఇస్తున్నారు, రేపు దీపావళికి సిలిండర్ ఇస్తున్నారు. ప్రతిపక్షాలు ఆరోపించడం హాస్యాస్పదంగా ఉంది. గడిచిన రోజుల్లో రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు పెన్షన్ చేశారు చంద్రబాబు గారు.
అవును
ఆయన ఏం చెప్పాడు? మూడు వేలు చేస్తున్నాడు. మూడు వేలు ఎప్పుడు చేశాడు? సంవత్సరంలో రెండు వందల యాభైని నాలుగు సంవత్సరాలు చేశాడు, మధ్యలో సంవత్సరం ఎగ్గొచ్చాడు. అది ఆయన గొప్పతనం. మాటలు చాలా ఎక్కువ చెప్తాడు, పని అయితే శూన్యం. మీకు ఆయన గడిచిన ప్రభుత్వం ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు, ఆయన చేసిన పద్ధతిలో మీరు ఒకసారి నెంబర్ వేసుకోండి. ఆయన ఎంత ఇన్ఎఫిషియన్సీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఆయన పాలనపై విసుగు చెంది ఆయన one not one seventy five నుండి నూట డెబ్బై సీట్లు అయ్యాడు. డెబ్బై నూట డెబ్బై కదా, డెబ్బై ఐదు సీట్లు కూడా ఆయనకి పబ్లిక్ ఇవ్వలేదంటే వాటర్ చాలా తెలివైన వ్యక్తి. నాయకుడి కంటే వాటర్ తెలివైనాడు. ఆయన ప్రతి పనితనం, ఆయన బిహేవియర్, ఆయన స్కాములు అవన్నీ గుర్తించే ఆయనకి నూట డెబ్బై ఐదు కొరకు ఈరోజు ప్రతిపక్ష హోదా లేకుండా కూడా ఆంధ్ర రాష్ట్రంలో తరిమి కొట్టారు. విమర్శలు తగదు. రాష్ట్రంలో ఎప్పుడు ఏమైనా ఒక్క రూపాయి ఉంచారు ఖజానాలో? ఆ రోజు చంద్రబాబు రాకమునుపు పవన్ మన జగన్ గారి ప్రభుత్వం ఎన్నో తారీఖున జీతాలు ఇచ్చేవారు. అది అడగాలి ప్రతిపక్షాలు మీలాంటి వాళ్ళు. ఎన్నో తారీఖున జీతాలు ఇచ్చేవారు, ఇరవై ఐదో తారీఖు వరకు జీతాలు పడి కదా.
అవును.
ఇప్పుడు ఒకటో తారీఖు తెల్లవారుసరికి ఒకటో తారీఖు ఆదివారం అయితే శనివారం ముప్పై ఒకటో తారీఖు నుంచి జీతాలు ఇస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. ఆ రోజు వీళ్ళు దాచుకున్న పిఎఫ్ వాడేశాడండి దుర్మార్గుడు. ప్రావిడెంట్ ఫండ్ దాచుకున్న ఎంప్లాయీస్ దాచుకున్న ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు వాడేశాడు.
అవును.
డ్వాక్రా మహిళలు దాచుకున్న డబ్బులు వాడేశాడు. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ మీద కూడా అప్పు తెచ్చాడు. మన విశాఖపట్నం కేజీహెచ్ మీద అప్పు తెచ్చాడు. మన గోపాలపట్నంలో రైతు బజార్ మీద అలా చెప్పుకుంటూ పోతే వందల ఇష్యూస్ ఉన్నాయి ఆయన మీద. ఇది సందర్భం కాదు. ఇలాంటి దుర్మార్గుడు అందుకే జనాలు తెలుగు మీరు ఆయన తరిమి కొట్టారు. ఇప్పుడు ఆయనకి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటర్.
సార్, లాస్ట్గా మనం చూసుకుంటే పెందుర్తిలో ఎక్కడ చూసినా పీలా మహాలక్ష్మి నాయుడు యొక్క విగ్రహాలు కానీ, పేరు కానీ, ఆ పేరుతో కూడిన శంకుస్థాపనలు కానీ అవన్నీ కనబడుతూ ఉంటే ఆయన అసలు ఎవరు అంటే కొంతమంది వరకు తెలుసు మీ నాన్నగారు ఇది ఫలానా అని, కానీ చాలా మందికి తెలియనివి చాలా కార్యక్రమాలు ఆయన చేస్తున్నారు. సో వాటి కోసం కొద్దిగా మాట్లాడండి.
మాది పేద కుటుంబం. మా ఫాదర్, మా నాన్నమ్మ సంతలకు వెళ్ళి కూరగాయలు అమ్మి మా నాన్నగారిని పెంచింది.
ఉమ్,
మా నాన్నగారు ఇద్దరు బ్రదర్స్, ఒక ఆయన దురదృష్టవశాత్తు ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయాడు.
ఉమ్,
మా ఫాదర్ని మా ఫాదర్ వాళ్ళ తండ్రి తాతగారు, మా తాతగారు చిన్నప్పుడే అకాల మరణం చెందారు. మా నాన్నమ్మ, మా నాన్నమ్మ పేరు పీలప్పయ్యమ్మ, ఆవిడే మా నాన్నగారిని పెంచి ఇంటింటికి తిరిగి మా అమ్మ, మా అన్నయ్య, నేను కూడా పాలు అమ్మిన సందర్భాలు ఉంటాయి.
ఉమ్. ఇదే ఊర్లో ఇదే ఊర్లో ఉమ్,
మిల్క్ అమ్మేవాళ్ళం ఇదే ఊర్లో, ఇదే ఊర్లో ఇంటింటి తిరిగి పాలు కూడా అమ్మేవాళ్ళం.
ఉమ్,
అంత నిరుపేద కుటుంబం. మా అదృష్టం ఏంటంటే మా నాన్నమ్మ కూరగాయల వ్యాపారం చేసింది, మా అమ్మ కూరగాయల వ్యాపారం చేసింది. ప్రతి రూపాయిని ఖర్చు తగ్గించుకుని సేవింగ్ చేసి ల్యాండ్ మీద పెట్టారు మా ఫాదర్. మా అదృష్టం అది.
ఉమ్,
ఆ రోజు వెయ్యి రూపాయలు కొన్న ఎకరం ఈ రోజు కోటి రూపాయలు అయింది.
ఉమ్,
మేము ఎక్కడ స్కాములు చేయలేదు, మేము ఎవరి దగ్గర దోచుకోలేదు.
ఉమ్.
అదృష్టవశాత్తు మా ఫాదర్ సర్పంచ్కి ఎనభైలో ఎనభై ఒకటిలో సర్పంచ్ అయ్యారు. సర్పంచ్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీలో అప్పుడు ఇన్ని సర్పంచులు పార్టీలు లేవమ్మ.
ఏ పార్టీ నుంచి అయ్యారు సర్పంచ్? ఉమ్,
ఆ రోజు రాష్ట్రంతో ఒకే ఒక పార్టీ, Congress పార్టీ.
ఉమ్.
ఆ రోజు పార్టీలు కాదు. మా నాన్నగారు సర్పంచ్ అయిన తర్వాత తర్వాత తెలుగుదేశం పార్టీ స్థాపించారు ఎన్టీ రామారావు. స్థాపించిన రోజు నుంచి మా ఫాదర్ పార్టీలు ఉన్నారు. తర్వాత మా నాన్నగారిని గుర్తించి ఆయన మూడు పర్యాలు టికెట్లు ఇచ్చి మూడు పర్యాలు కూడా మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు.
పెందుర్తి.
ఆరు పెందుతురిచ్చి ఆ రోజు నుంచి మా నాన్నగారు ఎమ్మెల్యే అవ్వాలన్న ఆలోచన, ఆకాంక్ష ఉండేది. అది కూడా చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు గుర్తించి ఆ గుర్తింపుతోటే నన్ను పంతొమ్మిదిలో తీసుకొచ్చారు ఎంపీ అని అనకాపల్లి ఎంపీ. కొన్ని పరిస్థితులు ఈక్వేషన్స్ కుదరక మళ్ళీ డ్రాప్ అయ్యాను. అయినా చంద్రబాబు నాయుడు డ్రాప్ అవ్వమన్నారు. మళ్ళీ పద్దాలు అయినే పిలిచి మాకు టికెట్ ఇచ్చారు.
ఈ టికెట్ విషయంలో మా జిల్లా నాయకులు బండా సత్యనారాయణ గారు కానీ, గణబాబు గారు కానీ, అయ్యన్న పాత్రుడు గారు కానీ, గంటా శ్రీనివాస్ వీళ్ళందరి ప్రోత్సాహంతో నేను శాసనసభ్యుడిగా రెండు వేల పద్నాలుగులో అనకాపల్లిలో అతిపెద్ద నాయకులు ఇద్దరు కూడా వైసీపీలో దాడి వీరభద్ర గారు కానీ, కొణతాల రామకృష్ణ గారు, వాళ్ళిద్దరినీ ఎదిరించి నేను గెలవటానికి కారణం ఓన్లీ ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కృషి వల్ల.
అవును, ఈరోజు వాళ్ళిద్దరు కూడా మీ పార్టీలో ఉన్నారు.
అది వేరు, పార్టీ తప్పే ఉంది రాజకీయాల్లో. కానీ ఈయన ఆ రోజు గెలిచినట్టు నేను మిరాకిల్, నాకు ఊరి పేరు తెలియదు
ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ కూడా మీ పేరు రేసులో ఉన్నదే అన్న అన్న
చెప్పారు తప్ప మా నాయకుడు ఒకటే చెప్పారు, మన పద్ధతి గల వ్యక్తులమే ఇలాంటి దాంట్లో ఇప్పుడు ప్రస్తుతం అయితే
మళ్ళీ మీ లీడర్ మీకు ఫోన్ చేసి ఈ విషయం చెప్పారంట.
మా ఈ రోజు కూడా మా నాయకుడే ఫోన్ చేశాడు, గోవింద్ నువ్వు పడిన కష్టాన్ని పార్టీ గుర్తించి మళ్ళా నీకు ఈ కార్పొరేషన్ ఇస్తాను సార్, మీరు ఏది చెప్తే అది శిరసావాస వహించి పార్టీకి మంచి పేరు తీసుకొస్తానని మా నాయకుడు కూడా చెప్పారు. మా నాయకుడు గ్రీట్ చేశారు. ఈరోజు యావత్ అనకాపల్లి నియోజకవర్గ ప్రజానీకానికి, మా ఎంపీ సీఎం రమేష్ గారికి, మా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారికి, ఈరోజు ఈ టీవీ విశ్లేషిస్తున్న ప్రేక్షకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
ఆంధ్రప్రదేశ్ని అన్ని శాఖల నుండి అన్ని వర్గాల నుంచి కూడా డెవలప్ చేస్తాను. ఆల్రెడీ అనకాపల్లిని డెవలప్ చేసి చూపించాను. అదే నమ్మకంతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా అర్బన్ ఫైనాన్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్గా ముందుకు తీసుకుని వెళ్ళి మరింత అభివృద్ధి చేస్తానంటూ కూడా peela govinda satyanarayana స్పష్టం చేశారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, Aadhan Telugu, విశాఖ జిల్లా.